Welcome to D nine news. Telangana state senior citizen association అనేది ఈ సీనియర్ సిటిజన్ కి అందాల్సిన పథకాలు ఏదైతే గవర్నమెంట్ తరపున ఉన్నాయో వీళ్ళందరికీ అందుబాటులోకి రావాలనేది మా తాస్కా తపన. వాళ్ల కొరకై తాస్కా అనేది నెలకొల్పటం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా అరవై లక్షల మంది వయోవృద్ధులు ఉన్నారు. దీంట్లో కేవలం ముప్పై లక్షల మంది కొన్ని పింఛనార్థులు, కానీ కొంతమంది వేరే రకాలు, కానీ వాళ్లకు ఎంతో మేలు జరుగుతుంది. కానీ మిగతా ముప్పై లక్షల మందికి ఎటువంటి హెల్ప్ జరగట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ పథకాలు వర్తించాలని, అందరూ సహాయపడాలని, కన్న పిల్లలతోని ఇంటికి బయటకు వెళ్ళగొట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లాంటి వాళ్లకు గాని రైలు ప్రయాణం కానీ బస్సు ప్రయాణం కానీ ఇవన్నీ రావాలని మా ప్రయత్నం అని డి నైన్ టీవీతో పేర్కొన్నారు.
చాలా తక్కువ మందికి తెలుసు. ఈవెన్ ఈ చట్టాన్ని అమలు చేసేటువంటి శాఖ, ప్రభుత్వ శాఖల అధిపతులకు కూడా దీని మీద సరైన అవగాహన లేకుండా అప్పుడు మేము ఆ స్థాయి అంటే ఆల్మోస్ట్ జీరో స్థాయిని తీసి జీరో స్థాయి నుండి మొదలుపెట్టి ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ఈ చట్టం గురించి మాట్లాడే వాళ్ళు ఈరోజు ప్రతి గ్రామంలో ఉన్నారు. ఎవరికైనా పిల్లలు తల్లిదండ్రులకు పోషణ నిరాకరిస్తే ఇమీడియట్గా పోతున్నారు, పోయి ఆర్డీఓ దగ్గర దరఖాస్తు పెడతా ఉన్నారు, పోలీస్ స్టేషన్ దరఖాస్తు పెడతా ఉన్నారు.
చైతన్య చైతన్యం వచ్చింది.
చైతన్యం తీసుకొచ్చారు.
Okay sir,
ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థీకర వ్యవస్థీకృతమైనటువంటి అసోసియేషన్ ఏ రాష్ట్రంలో కూడా ఏర్పాటు చేయలేదు. అది మీ మిగతా దగ్గర ఏంటంటే ఫెడరేషన్స్ ఉన్నాయి.
ఓకే సార్, అది అది సంతోషం మీరు ఉన్నందుకని.
ఫెడరేషన్ అంటే లూజ్ స్ట్రక్చర్ అది. కానీ ఇది ఇక్కడ ఏంటంటే గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయి, గ్రామ స్థాయిలో ఒకటే తెలంగాణ ఆ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ పేరు మీద ఒక రాజకీయ పార్టీ లాగా మేము ఇది ఈ అసోసియేషన్ని, ఈ సంఘాన్ని మేము నిర్మాణం చేయడం జరిగింది.
వాస్తవమే సార్. ఇప్పుడు భారతదేశం అంతటా ఉన్నారు కదా సార్, మరి వాళ్ళకు అంటే రేపు విస్తరించేది ఏం లేదు, ఉండదా?
అవును, అంటే మేము ప్రస్తుతానికైతే మా రాష్ట్ర పరిధి రాష్ట్రానికే మేము ఇది పరిమితమయ్యాము. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యను పరిష్కరించిన తర్వాత చూద్దాం, వీళ్ళు బట్టి మనము దేశ స్థాయికి పోవచ్చు.
ఒక
కానీ ఫస్ట్ అయితే ఈ రాష్ట్రంలో ప్రధాన సమస్య అయినటువంటి పోషణ, వైద్య వసతి, రక్షణ, ఈ మూడు విషయాలన్నీ తప్పకుండా ప్రభుత్వం గుర్తించాలి, ప్రభుత్వం కల్పించాల్సిన కంపల్సరీ అవసరం ఉంది. అలాగే మేము ప్రభుత్వాన్ని మీద చాలా వరకు ప్రభుత్వాన్ని వెంటబడి వెంటబడి రెండు వేల ఇరవై మూడులో ఆగస్టు పదకొండు నాడు డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ద్వారా ఒక సర్క్యులర్ మెమో కూడా ఇప్పించడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఇప్పుడు ఈ చట్టం, ఈ సర్క్యులర్ ప్రకారంగా ఏ ఇంతకుముందు ఏంటంటే పోలీస్ వాళ్ళు పోతే, వయోధికులు పోతే ఇదంతా సివిల్ కేసు, తల్లిదండ్రులకు తల్లిదండ్రులకు పిల్లలకు ఉన్న కేసు మేము పట్టించుకోము, మాకు దాంట్లో జోక్యం చేసుకోవడానికి మాకు సరిపోదు అని చెప్పి చెప్తా ఉండేది. కానీ ఎప్పుడైతే మేము డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ గారిని కలిసి సెక్షన్ ఇరవై ఒకటి ప్రకారంగా పోలీసు శాఖ వయోధికుల ప్రాణాలకు, ఆస్తులకు సంపూర్ణమైన రక్షణ కల్పించాలని చెప్పి ఈ తల్లిదండ్రులు వయోధికుల పోషణ సంక్షేమ చట్టం రెండు వేలలో ఉన్నది కాబట్టి దాని ప్రకారంగా పోలీస్ శాఖ దీన్ని తప్పకుండా నిర్వర్తించాల్సిందే, తప్పకుండా రక్షణ కల్పించాల్సింది చెప్పి మేము director general general director general police గారిని కోరడం జరిగింది. వారు మా యొక్క కోరికను మన్నించి పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై మూడు నాడు ఒక సర్క్యులర్ను ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం దాంట్లో ఏంటంటే అన్ని పోలీస్ స్టేషన్ల పోలీస్ పోలీస్ అధికారులకి వారు నిష్ప అంటే అంటే వారికి నిర్దిష్టమైన అధికార నిర్దిష్టమైన ఆదేశాలను జారీ చేశారు. అంటే వయోధికుల ఆస్తులకు, ప్రాణాలకు తప్పకుండా రక్షణ కల్పించాలని చెప్పి అన్ని పోలీస్ స్టేషన్కు వారు ఆర్డర్స్ జారీ చేశారు. అందుకు మేము డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ గారు కూడా మేము కృతజ్ఞత తెలుపుతాము.
ఇప్పుడు మీరే అంటున్నారు సార్ అరవై లక్షల మంది ఉన్నారు, చాలామందికి ఇవి తెలియకపో చట్టాలు, వాళ్ళకి ఎలా తెలియజేస్తారు మీరు?
మేము ఏంటంటే దీనికి అందుకే ఈ వయోధికుల చట్టాల పట్ల, వారికి ఉన్న హక్కుల పట్ల ఎట్లా హక్కులను కాపాడుకోవాలి, ఏ చ ఏం హక్కులు ఉన్నాయి, వేటి మీద మేము నిరంతరం ప్రతి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో మేము అవగాహన సమస్య అవగాహన సదస్సులు పెడతా ఉన్నాం, సమావేశాలు పెడతా ఉన్నాం. అట్లాగే ఒక పిలుపు మ్యాగజైన్ కూడా మేము ప్రింట్ చేసేసి గ్రామ గ్రామాన కూడా మేము ఆ పిలుపు రెండు లక్షల ముప్పై ఐదు కోట్ల రెండు పాయింట్ రెండు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల బడ్జెట్ గల మన రాష్ట్ర ప్రభుత్వం కనీసము ఈ నలభై ఐదు లక్షల మందికి ఈ మాత్రం కూడా కేటాయి ఏ మాత్రం కూడా కేటాయింపులు చేయకపోవడం చాలా దౌర్జ చాలా దురదృష్టకరం అని చెప్పి మేము ఈ ఈ తల్లిదండ్రులు వయోధికుల పోషణ సంక్షేమ చట్టం రెండు వేల ఏడులో వచ్చింది.
సార్ ఈ తాస్కా అనేది ఎప్పుడు పుట్టింది సార్?
ఈ చట్టం రెండు వేల ఏడులో వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో అమలులో లేదు. సో ఆ చట్టాన్ని అమలు చేయాలని చెప్పి మేము రెండు వేల పదహారు డిసెంబర్ పదకొండు నాడు ఈ Telangana all senior citizen association మేము స్థాపించడం జరిగింది. ఎందుకంటే అంతవరకు కూడా రాష్ట్రంలో ఒక రాష్ట్ర స్థాయి సంఘం లేనందుకే ఈ వయోధికుల సంక్షేమ చట్టం రాష్ట్రంలో అమల్లో లేదు రాలేదు. అందుకే మేము ఎప్పుడైతే అసోసియేషన్ ఏర్పడగానే ప్రభుత్వాన్ని మేము మొద మొదటగా కోరింది, మాకు ఎలాంటి అదనపు సౌకర్యాలు అవసరం లేదు, అదనపు డిమాండ్లు అవసరం లేదు. ఈ తల్లిదండ్రులు వయోధికుల పోషణ సంక్షేమ చట్టాన్ని కనుక ప్రభుత్వం చిత్తశుద్ధితో అమలు పరిస్తే నూటికి ఎనభై శాతము వయోధికుల సమస్యలు పరిష్కారం అవుతుందని చెప్పి ఆనాటి ప్రభుత్వానికి మేము ఫిబ్రవరి ఎనిమిది నాడు రెండు వేల ఏడు నాడు మేము వారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. ఆనాటి ప్రభుత్వం ఇమీడియట్గా దాన్ని స్పందించి జీవో నెంబర్ ఆరు ఎనిమిది తొమ్మిదిని విడుదల చేస్తూ ఈ చట్టాన్ని రెండు వేల పదిహేడు నుంచి తీసుకొచ్చారు. అందుకు మేము ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్తా ఉన్నాం.
అంటే రెండు వేల ఏళ్ళ నుంచి ఒక ప్రభుత్వం మీకు చేసిందంటే ఏమీ లేదు.
రెండు వేల ఏడు చట్టం వస్తే రెండు వేల పదహారు వరకు ఆ చట్టాన్ని గురించి ఆలోచించిన వారే లేరు. ఎప్పుడైతే మా Telangana all senior citizen association form ప్రారంభమైన తర్వాత మేము ఫిబ్రవరి రెండు వేల పదిహేడులో ప్రభుత్వాన్ని కలిసి కోరిన తర్వాతనే ఈ చట్టాన్ని మన తెలంగాణ రాష్ట్రంలో అమల్లోకి తీసుకొచ్చారు.
ఓకే సార్, ఇప్పుడు మీ తాస్కాని మీ వయోవృద్ధులకి ఎలా తీసుకెళ్తారు దీన్ని మీరు?
మేము ఇప్పుడు టాస్క్ ఏంటంటే మేము ఫస్ట్ ఏం చేస్తున్నామంటే వయోధికుల రక్షణ, వయోధికులకు గల ఏమి హక్కులు ఉన్నాయి, ఆ హక్కుల్ని ఏ రకంగా మనం కాపాడుకోవాలనే వాటి మీద వయోధికులకి మేము వాళ్ళకి అవగాహన కల్పిస్తా ఉన్నాం గ్రామ గ్రామాన. అందుకే గ్రామ కమిటీలు ఏర్పాటు చేసినాము, మండల కమిటీలు, జిల్లా కమిటీలు ఇవి ఏర్పాటు చేసిన మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు భారతదేశంలోనే ఇన్ ఇటువంటి అసోసియేషన్ ఎక్కడా లేదండి. ఎందుకంటే గ్రామ స్థాయి నుంచి గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో Telangana all senior citizen association ఏర్పాటు చేసినట్టుగా ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి ఒక ఒక అసో బలమైన అసోసియేషన్ ఏ రాష్ట్రంలో దే తెలంగాణ భారతదేశంలో లేదు. అలాంటి బలమైన అసోసియేషన్ తెలంగాణ రాష్ట్రంలో మేము ఏర్పాటు చేయడం జరిగింది. మా యొక్క సభ్యులు కూడా రెండు లక్షల పదకొండు వేల మంది సభ్యులు ప్రస్తుతం మనం ఉన్నారు.
ఓకే సార్, ఇప్పుడు తెలంగాణకు ఆంధ్రకే పరిమితమా సార్, దేశం అంతటా చేస్తారా?
ఇది తెలంగాణ రాష్ట్రానికే పరిమితం.
ఎందుకంటే మరి భారతదేశంలో ఉన్నారు కదా సార్.
అంటే మాది ఏంటంటే మా పరిధి తెలంగాణ రాష్ట్రమే. అంటే నేను ఏం చెప్తున్నా అంటే తెలంగాణ.
సార్ నమస్కారం సార్.
నమస్తే. వయోధికులకి వయోధికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ప్రధానంగా పోషణ, భద్రత, ఆరోగ్యం, రక్షణ. ఈ విషయాల్లో వయోధికులు ఉన్నవారు కానీ లేనివారు కానీ ఎవరి పరిధిలో వారు సమస్యలను ఎదుర్కొంటున్నారు. మరి ఈ సమస్యల పరిష్కారానికి సమాజపరంగా, ప్రభుత్వపరంగా కూడా ఒక ప్రభుత్వపరంగా తర్వాత సమాజపరంగా ఎప్పుడైతే కృషి జరుగుతుందో అప్పుడే ఈ వయోధికుల సమస్యని మనం సమూలంగా పరిష్కరించగలుగుతాము. ఎందుకంటే ఈరోజు తీసుకుంటే వయోధికులు దా మనకు దాదాపు టెన్ పాయింట్ ఫైవ్ శాతం ఉన్నారు, పది పది పాయింట్ ఐదు శాతం ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇంకొక ఐదు సంవత్సరాల్లో ఇది పదిహేను శాతానికి పెరిగేట్టుందని చెప్పి ఈ జనాభా నిపుణులు చెప్తున్నారు. అంటే రెండు వేల ముప్పై ముప్పై ఐదు వరకు ఈ వయోవృద్ధుల జనాభా పదిహేను శాతానికి పెరుగుతుంది. మరి పెరుగుతున్న జనాభా వయోధికుల జనాభాకు అనుకూలంగా వాళ్ళ అవసరాలని తీర్చడానికి ప్రణాళికలు కూడా ప్రభుత్వం చేపట్టవలసిన అవసరం ఉంది. ఎప్పుడైతే ప్రభుత్వం ఈ రకంగా ఆలోచించదో వయోధికుల సమస్యలు కూడా పరిష్ ప్రభుత్వం పరిష్కరించలేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఒక ఇల్లు కానీ సమాజం కానీ ఏది కానీ దేశం కానీ ఇవి ఒకప్పటి వయోధికులే ఈరోజు వయో వృద్ధులైనారు. వారు వారి జీవితకాలంలో చేసిన సేవలకి తప్పకుండా సమాజం గుర్తించాలి, ప్రభుత్వం గుర్తించాలి. గుర్తించినప్పుడే ఈ సమాజాన్ని కూడా సమాజం ఒక సుభిక్షంగా ఉంటుంది. లేకపోతే సమాజం కూడా సుభిక్షంగా ఉండదు. ఏ ఏ ఇంట్లో అయితే వృద్ధుడు కన్నీరు పెడతాడో ఆ ఇంట్లో తప్పకుండా అశుభమైన జరుగుతుంది, శుభాలు గర్వం అని చెప్పి ప్రతి యువకుడు, యువతి యువకులు ఆలోచించాలి. ఎందుకంటే నేటి యువతీ యువకులే రేపు వాళ్ళు కూడా వృద్ధులు అవుతారు. వాళ్ళు కూడా ఇదే సమస్యల్ని ఇంకా ఘోరంగా ఎదుర్కొనే పరిస్థితి కలుగుతుందని చెప్పి నేను వారికి మనవి చేస్తున్నాను. అందుకే మేము గత ఏడెనిమిది సంవత్సరాలుగా వయోధికుల ప్రమా ప్రధాన సమస్యలైనటువంటి ఈ సమస్యల మీద ప్రభుత్వానికి ఎల్లవేళలా ఎప్పటికప్పుడు నివేదికలు సమర్పిస్తున్నాము, విజ్ఞాపనలు ఇస్తున్నాము, ఎన్నో రకాలుగా. తర్వాత పోయిన ఆగస్టు రెండు వేల ఇరవై మూడు నాడు ఇరవై మూడులో ఇరవై ఆరు వేల ఉత్తరాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి మేము రాయడం జరిగింది. మరి ఇంతవరకు కూడా ఏ ఈ మేము ఎప్పుడైతే ఏవైతే మేము సూచించామో, ఏవైతే లేవట్టినామో డిమాండ్లు ఎనిమిది సమ ప్రధాన సమస్యలు. ఒకటి ఏంటంటే వయోధికులు నలభై నలభై ఐదు లక్షలు ఉన్నటువంటి వయోధికులకి ఈ రోజు వరకు ఒక రూపాయి కూడా ప్రభుత్వం కేటాయించకపోవడం అత్యంత బాధాకరం. వాళ్ళకు ఒక సరి వాళ్ళకు వాళ్ళ వాళ్ళ సంక్షేమానికి పనిచేయడానికి ఒక ఉద్యోగి లేడు, వాళ్ళ సంక్షేమానికి ఖర్చు పెట్టడానికి ఒక రూపాయి కూడా ప్రభుత్వం ఖర్చు.
Audio Jungle.